పరిశుద్ధుడు, పవిత్రుడు, పరమందు ఇహమందు సర్వాధికారం కలిగిన యేసునామమున శుభములు. ప్రత్యేకంగా ఈ యొక్క సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటలకు ఒక 15 నిమిషాలు ఈ క్లుప్త సందేశాలు వస్తాయి. ఇంతకుముందు ఒకవేళ మీరు విని ఉంటే, ఒకవేళ ఈ క్లుప్త సందేశం ద్వారా మీరు ఆశీర్వదించబడి ఉంటే, అవర్ రిక్వెస్ట్ is మీరు కొంతమందికి పరిచయం చేయండి. ఒక 5 మందికో 10 మందికో వాళ్ళని కూడా వీలైతే సబ్స్క్రైబ్, ఏ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోమని వారికి తెలియజేస్తే వారికి కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సువార్తల్లో మాట మత్తయి సువార్తల్లో లిఖితం చేయబడింది, నా పేరిట మీరు గిన్నెడు నీళ్లు ఇస్తే నిశ్చయముగా మీరు ఆశీర్వదించబడతారని. సో ఒక గిన్నెడు నీళ్ళు ఇచ్చే దగ్గర చిన్న వాక్యాన్ని మీరు వారికి షేర్ చేయడంలో అది వారికి ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉంటుందన్న విషయాన్ని జ్ఞాపకము చేస్తాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కీర్తనల తర్వాత సామెతలు ఉంటా ఉంది. ప్రావర్బ్స్ అని అంటా ఉంటారు. పీపుల్ లైక్ టు లిజన్, సామెతలను వినాలని చాలామంది ఇష్టపడతా ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న సామెతలు మహాజ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఆయన రాసిన సామెతలుగా ఉంటా ఉన్నాయి. ఆత్మీయ సంబంధమైన సామెతలు కూడా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఇదినము సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనం. Remember 3:33. After that I'm going to bring 33:3 also మీ మధ్యకు నేను తీసుకొని వస్తాను. సో సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనంలో రెండవ భాగంలో ఈ విధంగా ఉంది, నీతి మంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. నీతి మంతుల నివాస స్థలమును, the houses of the righteous or the dwelling places of the righteous will be blessed అని ఇంగ్లీష్లో కూడా మాటలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. మరి నీ నివాసము నీ సొంత నివాసం ఉందా లేదా, లేదా ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నావా, ఏది నేను ప్రశ్న వేయటం లేదు. కానీ నీ నివాసము నీతి మంతుని నివాసంగా ఉంటే గాడ్ సెడ్ నేను నిన్ను ఆశీర్వదించేదను. ఆశీర్వచనములు పరసంబంధమైనవిగా ఉంటా ఉన్నాయి. పరిశుద్ధుడైన దేవుడు పరము నుంచి ఆయన ఎవరి గృహాలు ఆయన ఆశీర్వదిస్తారంటే నీతి మంతుల యొక్క నివాసాలను ఆయన ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తా. ఇదే సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో ఒక మాట లిఖితం చేయబడి ఉంటుంది. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము.
అవి దీర్ఘాయువును సుఖ జీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును. దేవుని వాక్యం అంటుంది, దేవుని యొక్క ఉపదేశములను మనము విని ఆ విధంగా మనము జీవిస్తూ ఉంటే మనకు ఆశీర్వచనము కలుగుతుందని, ఆశీర్వాదము కలుగుతుందని, శాంతి కలుగుతుందని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. నీవు ఎలా జీవిస్తున్నావు అని నేను అడగటం లేదు, కానీ నీ ప్రవర్తన ప్రభువుకు అంగీకారంగా ఉంటుందా? గాడ్ సెడ్, నేను I'm a righteous person. లేదా ప్రభు వాక్యం అంటా ఉంది, నేను పరిశుద్ధునను కనుక మీరును పరిశుద్ధులై. God is a holy God and he wanted his children to be a holy children. ఎప్పుడైతే పరిశుద్ధుడైన దేవునికి అంగీకారమైన జీవితము పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటే ప్రభు సమస్తాన్ని ఆయన సమకూర్చగలిగిన శక్తిమంతుడిగా ఉంటున్నాడు. Today had little time, ఆ సమయంలో కొద్ది సమయం, ఒక 15-20 నిమిషాలు నేను మా గ్రాండ్ సన్తో, మనవడితో మాట్లాడుతూ, రేపటి నుంచి స్కూల్స్ మొదలవుతూ ఉన్నాయి, నీవు ఈ విధంగా నీవు జీవిస్తే నీవు ఆశీర్వదించబడతావు. ఆశీర్వాదమున కారకుడైన దేవుడు నీవు అలా జీవిస్తున్నందుకు నీ అవసరతలు జ్ఞానం ఇస్తాడు, జ్ఞాపక శక్తి ఇస్తాడు, నీకు కావలసినవి ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని నేను తెలియచేయడం జరిగి ఉంటా ఉంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయం మీకు వీలైతే 1వ వచనం నుంచి 10వ వచనం కాక కొన్ని మనము వాటిని మన జీవితంలో పాటిస్తే వాటి ద్వారా మనకు ఆశీర్వాదం కలుగుతుంది, మేలు కలుగుతుంది అన్న విషయాలు సామెతల గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 10వ వచనం వరకు లిఖితం చేయబడింది. కానీ 3వ అధ్యాయం 33వ వచనంలో అక్కడ గ్రంథకర్త అంటా ఉన్నాడు, నీతి మంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వదించబడును. ఆశీర్వచనాలు నీకు దొరకలేదేమో, నిరుత్సాహంలో ఉన్నావేమో, బాధలో ఉన్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, ఏంటి నాకు ఆశీర్వాదాలే దొరకటం లేదని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన అంటా ఉన్నాడు, నీవు నీతి మంతుడిగా నీతి మంతురాలుగా నీవు జీవిస్తే ఆశీర్వచనములు, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఆయన దయచేయడమే కాకుండా, నేను ప్రకటిస్తున్న దేవుడు పరసంబంధమైన ఆశీర్వాదాలు కూడా నీకు దయచేయగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. మొట్టమొదటి గ్రంథం ఆదికాండంలో 12వ అధ్యాయంలో అక్కడ ఒక వ్యక్తిని గురించిన విషయాలు లిఖితం చేయబడి ఉంటా ఉన్నాయి. ఆదికాండం 12వ అధ్యాయం 2వ వచనంలో మహాఘనుడైన పరిశుద్ధుడైన దేవుడు, భూమి ఆకాశములను సృజించిన దేవుడు అబ్రాము అనే వ్యక్తితో అంటా ఉన్నాడు, నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా ఉందువు అన్న మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. వీలైతే మీ దగ్గర బైబిల్ ఉంటే మీరు చూడండి, లేదా సెల్ ఫోన్లో కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆదికాండం 12వ అధ్యాయము 2వ వచనంలో పరిశుద్ధుడైన దేవుడు, పరమందుంటున్న దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు ఈ స్వరాన్ని అబ్రాము అనే ఆ వ్యక్తి మొట్టమొదటిసారి ఈ స్వరాన్ని ఎప్పుడూ వినలేదు తన జీవితంలో. మొట్టమొదటిసారి దేవుడు, సజీవుడైన దేవుడు, మాట్లాడే దేవుడు, ఆశీర్వదించే దేవుడు అబ్రాముతో అంటున్నాడు, అబ్రాము, నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావని. వేల సంవత్సరాల క్రితం అబ్రాముతో మాట్లాడిన దేవుడు సాక్షాత్తు అబ్రామును ఆయన దీవించిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. It is a God who gave a word. అతన్ని ఆశీర్వదించినట్లు మనము నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 2వ వచనంలో ఈ విధంగా యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, మాట ఇచ్చి నెరవేర్చు యెహోవా, దానిని నెరవేర్చు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆయన మాట ఇచ్చాడంటే తప్పకుండా దానిని చేయగలిగిన సమర్థుడు. ఆనాడు అబ్రాముతో చెప్పాడు, ఆ విధంగా అబ్రామును దీవించాడు. నేను దీవించబడలేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఇందాక సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనంలో నీతి మంతుల నివాస స్థలమును, ఇందాక అందుకే మన టైటిల్ కూడా నివాస స్థలము, ఇంకో మాట చెప్పాలంటే నీతిమంతుల నివాస స్థలము. చాలామందికి నివాస స్థలాలు ఉంటాయి. శ్రీ జైన్ చర్చ్ ఈ కృష్ణానగర్, ఇందిరానగర్, ఈ ఫిలిం ఇండస్ట్రీస్కి చాలా దగ్గరలో, మేము 1 కిలోమీటర్ దగ్గరలోనే ఉంటా ఉంది. ఈ జూబ్లీ హిల్స్ అనే ప్రాంతంలో వెళ్తే ఒక్కొక్క మ్యాన్షన్స్, పెద్ద పెద్ద మ్యాన్షన్స్. కానీ నేను ఆ నివాస స్థలములను గురించి నేను మాట్లాడటం లేదు, కానీ ప్రభువు ఆశీర్వదించే నివాస స్థలం ఈ భూమి మీద కూడా ప్రభు అంటున్నాడు, నీతిమంతుల నివాసములను నేను, నీతిమంతుని నివాస స్థలమును నేను ఆశీర్వదించేదను. నీ నివాస స్థలము ఆశీర్వదించబడాలి అంటే నీవు నీతిమంతురాలుగా, నీతిమంతునిగా నీవు జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. అందుకే ఆనాడు అబ్రాముతో అన్నాడు. అబ్రామును ఆయన దీవించిన దేవుడిగా ఉంటున్నాడు. మొదటి రాజుల గ్రంథం, ఇంకో పుస్తకం మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము, అక్కడ మనం చూస్తే మొదటిలో దేవుడు అతనికి ప్రత్యక్షమై, సొలొమోనుకు ప్రత్యక్షమై, ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని మనం అనుకుంటా ఉంటాం. కానీ ఆయన అంటే మన హృదయ ద్వారం దగ్గరనే ఉంటాడంట. ఎప్పుడైతే నువ్వు పిలుస్తావో ఆయన మన హృదయం, మన జీవితం, మన హృదయంలోనికి వస్తాడు. అపవిత్రతను తొలగించేస్తాడు. పవిత్రుడైన దేవుడు మన హృదయంలో ఉంటాడు. నీతిమంతులమైపోయి, నీతిమంతుని యొక్క నువ్వు అడగకపోయినా నీతిమంతులంగా ఉంటే ఆయన మన నివాసాలను ఆశీర్వదించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. సో మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయంలో స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై సొలొమోనుతో అంటున్నాడు, నీకేం కావాలా అని అడిగినప్పుడు నీవు జ్ఞానం ఒక్కటే అడిగావు సొలొమోను, నేను ఇప్పుడు నీవు ఏం అడగకపోయినా జ్ఞానంతో పాటు నీకు నేను ఐశ్వర్యము, ఘనత, నీవు అడగకపోయినను నేను వాటిని నీకు ఇచ్చుచున్నాను. అడగకపోయినా ఆయన ఇచ్చే దేవుడిగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఎక్కడ ఇస్తా ఉన్నాడండి? నాకు ఉద్యోగం దొరకలేదు, నా చదువుకుందామంటే నాకు ద్రవ్యం లేదు ఫీజులు కట్టుకోవడానికి, మా కుటుంబం చాలా దీనస్థితిలో ఉంటా ఉన్నాము. చాలా ప్రశ్నలు రావచ్చు నీ జీవితంలో. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఏ విధంగా నీ నివాసాన్ని ఆశీర్వదిస్తాడో, కానీ ఆయన నీకు అనుదిన ఆహారం ఇచ్చి పోషించే దేవుడిగా ఉంటున్నాడు. ఆనాడు 40 సంవత్సరాలు అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు ఉంటే ఆహారమును మన్నాను ఆకాశము నుంచి కురిపించాడు. భూమి మీద బండ నుంచి నీటిని 40 సంవత్సరాలు ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వడంటాడా? ఆయన నిన్ను నన్ను కొన్న దేవుడిగా ఉంటే అడుగుము, అడుగుని కీర్తన 2:8, అడుగుము జనములను నేను నీకు స్వాస్థ్యంగా ఇస్తానని ప్రభు సెలవిచ్చిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. మత్తయి సువార్త 7:7 అంటాడు, అడుగుము, నీకు what you wanted to ask I will give you, నేను తప్పకుండా నీకు ఇస్తానని ప్రభు పలికిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. యోహాను సువార్తలో 6వ అధ్యాయం 6వ వచనంలో అప్పటికే ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నారు. వేల జన సమూహము అక్కడ ఆ కొండ మీద ఉంటా ఉన్నారు. ఆయన గొప్ప ప్రసంగం చేసిన తర్వాత ఆయన వెంట ఉన్న శిష్యులతో, ఒక శిష్యులతో అంటాడు, మీరు వారికి ఆహారం పెట్టండి. ఫిలిప్పు అనే వ్యక్తితో అంటాడు, మీరు వారికి ఆహారం పెట్టండి అంటే ఫిలిప్పు అంటాడు, అయ్యా ఎక్కడ నుంచి తెస్తాము? ఈ అరణ్యంలో ఈ కొండ మీదకి ఎక్కడి నుంచి తీసుకొని వస్తాం? 200 దేనార్ల ఆహారం తెస్తే కూడా వీరికి సరిపోదు. ప్రభు ఆయనను పరీక్షించడానికి ఆ ప్రశ్న వేశాడు.
ఎప్పుడైతే ఆ ప్రశ్న వేశాడో అక్కడ ఉంటున్న ఒక శిష్యుడు అంటాడు, ఒక చిన్న పిల్లవాని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు మటుకే ఉన్నాయి, ఇంక ఏం సరిపోతుంది? వాడి తల్లి వాడికే ఇచ్చింది ఇదేం? ప్రభు అంటాడు, నా దగ్గరికి తీసుకొని రండి. ఆయన పట్టుకున్నాడు, ఆకాశం వైపు కన్నులెత్తాడట, ఎత్తి ఆశీర్వదించమని తండ్రిని అడిగాడట. ఆ దినము ఆ 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది కేవలం పురుషులకే ఇవ్వబడిందండో. నీతి మంతుని నివాసాన్ని ఆయన ఆశీర్వదించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, నీ గృహము నీకు ఆశీర్వాదకరంగా, ఇతరులకు నీ గృహము ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తున్నావా? నువ్వు చేయవలసినదంతా ఆ పరిశుద్ధాత్మ ఆ పరిశుద్ధుడైన దేవుని నువ్వు అడగాలి. అయ్యా, నువ్వు పరమందుండే దేవుడవట. ఇదిగో ఈ భూమి మీద నాకు గృహం సరిగా లేదు, ఆహారం సరిగా లేదు, ఏవి కూడా నా దగ్గర లేవు, కానీ నీవు నీతి మంతుని నివాసమును ఆశీర్వదిస్తావట. నేను నీతిమంతుడిగా ఉండాలని ఆశిస్తా ఉన్నాను, నువ్వు ఆశీర్వదిస్తావని నమ్ముతున్నాను అని ఒక చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే, నీవు నీతి మంతుడుగా నీతి మంతురాలుగా నువ్వు ఉన్నావంటే తప్పకుండా ప్రభు నీ నివాసాన్ని ఆయన ఆశీర్వదించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. దీని కొరకు ఏ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏదో ఎవరికో ఏమో ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ గృహములోనే నీ ఉండి, లేదా దేవుని ఆలయానికి వచ్చి, అయ్యా నేను నీతిమంతునిగా జీవించాలని తీర్మానం తీసుకున్నాను, నాకు అవసరతలు ఉన్నాయి, నువ్వు తీరుస్తావట. నీతి మంతుని నివాసాన్ని నువ్వు ఆశీర్వదిస్తావట. ఏది నా దగ్గర లేదు, కానీ దీవించే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు నువ్వు పరమందున్నావని విన్నాను. నీకు ఇష్టమైతే నన్ను కూడా ఆశీర్వదించు అంటే మొదట ఆయన నిన్ను క్షమిస్తాడు, నీ తప్పిదాలను మన్నిస్తాడు. నువ్వు నీతిమంతురాలుగా నీతిమంతునిగా దీవిస్తున్నందుకు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏం బండి నిజంగానే ఇది మీరు చెప్తున్నారా? తప్పకుండా ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. రా ఆయన దగ్గరికి, ఆశీర్వదించే దేవుని, నీ నివాసాన్ని ఆశీర్వదించే దేవుని దగ్గరికి నీవు వచ్చి ఆయనను అడుగు, ఆయన నీ అవసరతలు తీరుస్తాడు. నమ్ముతున్నావా? నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప మహారాజైన సొలొమోను రాస్తున్నాడు సామెతల్లో 3వ అధ్యాయం 33వ వచనంలో, నీతిమంతుల నివాసాన్ని ఆయన ఆశీర్వది డౌటే లేదండో. ఎందుకంటే నువ్వు భూమి ఆకాశములను సృజించినది. ఎందరైతే ఈ యొక్క క్లుప్త సందేశాన్ని విని, అవును ఈ దేవుడు ఆశీర్వదించే దేవుడు నన్ను కూడా ఆశీర్వదించాలని, ఆశీర్వదించే గొప్ప దేవా నన్ను కూడా ఆశీర్వదించమని ఎవరైతే అడుగుతున్నారో, నీతిగా జీవించాలని ఆశిస్తున్నారో వారిని మీరు ఆశీర్వదించండి. పరము నుంచి ఆశీర్వదించండి. ఈ భూమి మీద వారికి ఏవేవి కావాలనో వాటి నుంచి వారిని ఆశీర్వదించండి. హృదయ వాంఛను తీర్చండి. అవును, నిజంగా ఈ దేవుడు ఆశీర్వదిస్తానన్న దేవుడు నా అవసరతలు తీరుస్తున్నాడని వారు మీ అందు విశ్వాసం ఉంచి సంతోషించే కృపదయచేయమని, ఒకవేళ ఏవైనా శరీర బలహీనతలుంటే వాటిని తొలగించండి, మానసిక బాధలుంటే తొలగించండి, ఆర్థిక సమస్యలుంటే తొలగించండి. మరి ముఖ్యంగా నీతి మంతులుగా జీవించే కృప దయచేయమని మహాగణుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి దీవించునుగాక.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మ.